హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. జీవిత భాగస్వామి లేదా సోల్మేట్ విషయంలో ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ చెక్ లిస్ట్ ఉంటుంది, వాళ్లకు కాబోయే పార్ట్నర్ ఎలా ఉండాలి అనేది. అయితే ఒకవేళ మనం అనుకుంటున్న వ్యక్తిని కలిసినప్పుడు వాళ్లే మనకి రైట్ పర్సన్ అని ఎలా తెలుస్తుంది? ప్రతి రిలేషన్ లో కూడా ఇద్దరి మధ్య లక్ష్యాలు, ఆశయాలు అనేవి మ్యాచ్ అవ్వడం చాలా కీలకం. మన భావాలు కలవకపోయినా, ఆలోచనల్లో తేడా ఉన్నా ఆ సంబంధంలో అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో మీ ఇద్దరికి సరిపోని మ్యాచ్ అవని కొన్ని సైన్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Having different life goals and ambitions అంటే పార్ట్నర్స్ ఇద్దరి మధ్య వేర్వేరు లక్ష్యాలు, ఆశయాలు ఉండడం. ఒక ఇద్దరు వ్యక్తులు ఒక రిలేషన్ లో ఉన్నప్పుడు వాళ్ళ గోల్స్, అంబిషన్స్ ఒకేలాగా ఉండాలి అనే రూల్ ఏం లేదు. కానీ అవి పూర్తి భిన్నంగా ఉంటేనే సమస్య. ఉదాహరణకి ఒకళ్ళు క్వైట్ గా ఇంట్లోనే టైం గడపాలి అని కోరుకుంటే, ఇంకొకళ్ళు పార్టీలు, ట్రావెల్ ని ఇష్టపడే వ్యక్తి అయితే వీళ్ళిద్దరి ఇంట్రెస్ట్లు వేరవ్వడం వల్ల ఒకరంటే మరొకరికి అసౌకర్యంగా అనిపించవచ్చు. ఆపోజిట్ టు అట్రాక్ట్ అనే పదం చాలా ఆసక్తికరంగా అనిపించిన, మొదట్లో ఎగ్జైట్మెంట్ గా ఉన్నా కూడా మీరు కనుక ఒకే విధమైన ఆలోచనలు, అభిరుచులు, వ్యక్తిత్వం షేర్ చేసుకోకపోతే మీ మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడి ఒక మంచి రిలేషన్ అయితే క్రియేట్ చేయలేరు. ఒకవేళ రిలేషన్లో ఉన్న మీ జీవితాన్ని ఎంజాయ్ చేయలేరు. నెక్స్ట్, ఒకరినొకరు మార్చుకోవాలని ప్రయత్నించడం. ప్రతి విషయంలో మనల్ని అర్థం చేసుకుని ఎంకరేజ్మెంట్ మరియు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి మన లైఫ్లో ఉంటేనే మన బంధానికి ఒక అర్థం. అంతేకాక ఒక రిలేషన్లో ఒకరినొకరు మార్చుకోవాలని ప్రయత్నించడం చాలా సాధారణంగా కనిపించే సమస్య. అయితే ఇది చిన్న చిన్న విషయాల నుండి మొదలయ్యి చివరికి వ్యక్తిత్వం, ఆలోచనల వరకు వెళ్తుంది. ప్రతి వ్యక్తికి కూడా తనదైన శైలి, అభిరుచులు, విలువలు ఉంటాయి. ఎవరైనా వాటిని బలవంతంగా మార్చాలని ప్రయత్నిస్తే ఆ వ్యక్తికి అసంతృప్తి మరియు బాధ కలుగుతుంది. నువ్వు ఇలా ఉండాలి, అలా చేయకూడదు, ఇలా చేయాలి అని పదే పదే చెప్తే వారికి తన వ్యక్తిత్వం కోల్పోతానేమో అనే భయం కలుగుతుంది. ఒకవేళ అవతల వ్యక్తికి తను బెటర్ వర్షన్ కోసం ప్రయత్నిస్తున్నప్పుడు మీరు మీ సలహాలు మరియు సపోర్ట్ ద్వారా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు తప్ప మీరు వాళ్లను బలవంతంగా మార్చాలని ప్రయత్నించకూడదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి you have frequent arguments అంటే మీ మధ్య తరచూ గొడవలు, విభేదాలు ఏర్పడడం. మీరు ఎంచుకున్న పార్ట్నర్ తోటి ఏకీభవించకపోవడం, ఆర్గ్యూ చేయడం సాధారణమైన విషయమే. కానీ ఒక బంధంలో తరచుగా ఎప్పుడూ విభేదాలు ఏర్పడుతుంటే ఆ బంధం మీద తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. ఎప్పుడు గొడవలు, ఆర్గ్యుమెంట్స్ జరిగితే ఆ ఇంట్లో ఒత్తిడి, ఆందోళన వాతావరణం ఉంటుంది. అలా ఉంటే మీరు ఒకరికొకరు అర్థం చేసుకోలేక నమ్మకం కోల్పోయి ఒంటరితనం మరియు దూరం అనేది పెరుగుతాయి. అంతేకాక ఎప్పటి గొడవలనప్పుడు వెంటనే పరిష్కరించుకోకపోతే ఒకళ్ళ మీద ఒకరికి ద్వేషం పెరిగి పూర్తిగా దూరం అయ్యే అవకాశం కూడా ఉంది. Next point, you don't get each other అంటే మీకు మీరు అర్థం కారు. మీ పార్ట్నర్ ఏం ఫీల్ అవుతున్నారో, ఎందుకు బాధపడుతున్నారో, ఏం కోరుకుంటున్నారో, ఏమనుకుంటున్నారో అని అర్థం చేసుకోలేకపోతే మీ మధ్య సమస్యలు అనేవి క్రియేట్ అవుతాయి. మిమ్మల్ని మీ పార్ట్నర్ గనక నిజంగా అర్థం చేసుకుంటే మీ వాయిస్ని బట్టే మీరు ఏ మూడ్లో ఉన్నారో చెప్పేస్తారు. మీ అవసరాలను, ఇష్టాలను, కోరికలను ఒకరినొకరు అర్థం చేసుకోకపోయినా, పట్టించుకోకపోయినా మీ మధ్య కమ్యూనికేషన్ అనేది తగ్గిపోయి మిస్అండర్స్టాండింగ్స్ అనేవి పెరుగుతాయి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే you feel isolated, అంటే మీ జీవనం మిగతా వారికి దూరంగా ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది అంటే మీ స్నేహితులు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న మీ భాగస్వామి వాళ్ళతో కలవడానికి ఆసక్తి చూపడు లేదా పర్మిషన్ ఇవ్వడు. ఇలా ఉండడం వల్ల మీరు లోన్లీగా ఫీల్ అవుతారు. సోషల్ లైఫ్ అనేది లిమిటెడ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఫ్యామిలీ పార్టీలలో పాల్గొనడం తగ్గుతుంది. ఇలా ఉంటే మీకు ఏదైనా సమస్యలు వచ్చినా బయట సపోర్ట్ అనేది అందదు. దీనివల్ల మీకు ఎక్కువ ఒత్తిడి అనిపిస్తుంది. ప్రతి ఒక్క రిలేషన్ లో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. లక్ష్యాలు, అవసరాలు, కోరికలు వీటన్నిటిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే బంధం బలహీనపడే అవకాశం ఉంది. ఇవి చిన్నవిగా కనిపించిన కాలక్రమేణా దూరాన్ని, ఒంటరితనాన్ని, అసంతృప్తిని పెంచుతాయి. అంటే ఏది ఉన్నా సరే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఓపెన్ గా మాట్లాడుకోవాలి, సమస్యలు వస్తే కలిసి పరిష్కరించుకోవాలి. ఇలా చేస్తేనే బంధం స్థిరంగా కొనసాగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. రిలేషన్షిప్ లో ఇద్దరికి సరిపోని సెట్ అవని కొన్ని పాయింట్స్ ని డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.